ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 30వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం బంధువులతో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బంధువులతో సాధ్యమైనంత వరకు మీరు ఎలాంటి వివాదాలకు కానీ, గొడవలకు కానీ, లేకపోతే ఇతరత్ర ఎలాంటి వాగ్వివాదాలకు కానీ తావివ్వకుండా మీరు నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి వాహన సౌఖ్యం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ రోజున మీరు వాహన కొనుగోలు ప్రయత్నాలు చేస్తే అవి సత్ఫలితాలు పొందుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున కొంచెం మీకు కొంచెం ప్రతి విషయానికి కూడా కొంచెం మీరు మానసికంగా భయపడటం, బాధపడటం లాంటివి సంఘటనలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన ఆందోళన మిమ్మల్ని ఆవరిస్తుంది. ఈ మానసికమైన ఆందోళన ఆవరించి మీరు సమర్థులైనప్పటికీ కూడా, పనులు చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పనులు చేయలేని స్థితిలో ఉంటారు. అంటే ఒక నిస్సత్తువ ఆవరించడం వల్ల కొంచెం సోమరితనం కూడా వచ్చేస్తుంది, సోమరితనం కూడా పెరిగిపోతుంది. మనసుకి ఏకాగ్రత కుదరదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న వ్యవహారాలు కానీ ఖచ్చితంగా కూడా మీకు ఒక మంచి గుర్తింపుని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. మీ పై అధికారులు, మీ పై ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు ఉద్యోగస్తులకి కూడా కొంచెం చాలా వరకు ఆశాజనకంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతుంది. ఆ స్నేహం కాస్త అది మీ భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సామాజిక పరంగా మీకు మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాలి. సమాజపరంగా మీ కీర్తి ప్రతిష్టలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సామాజిక పరంగా మీకు గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీకు ఖచ్చితంగా కొంచెం ఒక రకమైన సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క తల్లిగారి ఆరోగ్య విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సింది. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లి తరపు బంధువులతో కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో వాగ్వివాదాలకు కానీ, గొడవలకి కానీ, ఘర్షణలకు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో దిగకండి. అలాగే వాళ్ళు ఏదైనా ఒక మాట విసిరేసినప్పటికీ కూడా ఓం నమః శివాయ అనుకుంటూ అక్కడి నుంచి మౌనంగా వచ్చేస్తే అక్కడితో ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. అంతే తప్పించి వాళ్ళతో పాటు మీరు కూడా వాదం పెట్టుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. మీకు మీ బంధువులకి అభిప్రాయ భేదాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. గొడవలు పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరు ఎంత కృషి చేస్తున్నప్పటికీ, ఎంత కృషి చేసినప్పటికీ కూడా తగినంత ఆదాయం మీకు, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం రాకపోవడం వల్ల ఒక రకమైన బాధ, ఒక రకమైన భయం మీకు ఏర్పడుతుంది. అసలు భవిష్యత్తు ఎలాగా మనం దాన్ని లీడ్ చేయటం ఎలాగా, భవిష్యత్తుని ఎలాగ మనం దాన్ని ఇచ్చేయాలి అనే ఒక రకమైన ఆందోళన మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికంగా మీరు ఎక్కువగా కుంగిపోవడానికి, మానసికమైన భయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఎక్కువగా చెడిపో పనులు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఖచ్చితంగా ఈ రోజున మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఏకాగ్రత లేకుండా ఏ విద్య మీకు అది అలవడదు. ఒకవేళ అది వచ్చినప్పటికీ కూడా దానివల్ల మీకు పెద్దగా ఫలితం ఉండదు. అందువల్ల ఏకాగ్రత పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ ఏకాగ్రత డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏకాగ్రత ఉంచాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని మరి విద్యార్థులు గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున తమ కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే బంధువులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓర్పు సహనాలతో ఉండాలి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న పనులు, అంటే మీరు చేస్తున్న పనుల్లో ఎక్కువ, అందులో ఎక్కువ పనులు పనికిరాని పనులే ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏ పని ముఖ్యమైనది, ఏ పని ముఖ్యం కానిది అనే విషయాన్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకుని ఆ మేరకు మీ పనులు చక్కదిద్దుకోవటం మంచిది. అలాగే ఒక రకమైన భవిష్యత్తు మీద బెంగ ఏర్పడటం, భయం ఏర్పడటం, ఇలాంటి పరిస్థితులు ఉండటం వల్ల మీకు మానసికమైన స్థైర్యం తగ్గిపోయడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా మీరు హనుమాన్ చాలీసా పఠించటం వల్ల, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల ఖచ్చితంగా మానసికమైన బలం పెరగడానికి, మానసికమైన ఆనందం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. మీ కృషి ఏదో మీరు చేసుకుంటూ పోండి. బంధువులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు వాళ్ళతో ఎంత మాటలు తగ్గిస్తే, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.